నెల్లూరు పార్లమెంటరీ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి రాజ్యసభ సభ్యులు వేణుంబాక విజయసాయిరెడ్డిని తప్పించారు. నెల్లూరు పార్లమెంట్ బాధ్యతలను మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి అప్పచెప్పారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయ సమావేశం తాడేపల్లిలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పలు ఆసక్తికరమైన మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఇటీవల కాలంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదికి పది ఓటమి చెందింది. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన వేణుంబాక విజయసాయిరెడ్డి టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతిలో ఘోర పరాజయం పాలయ్యారు. అప్పటి నుంచి వేణుంబాక విజయసాయిరెడ్డి నెల్లూరు కార్యకర్తలకు అందుబాటులో లేరు. ఆయన ఢిల్లీకే పరిమితమైపోయారు. నెల్లూరుకి సంబంధించిన సమావేశం తాడేపల్లిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా జగన్ కొన్ని మార్పులకు శ్రీకారం చుట్టారు. మొదట నెల్లూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా విజయసాయిరెడ్డికి అవకాశం ఇచ్చారు. అయితే ఆయన నిరాకరించారు. ఆయన స్థానంలో సీనియర్ నేత మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా కొనసాగాలని వైఎస్ జగన్ ఆదేశించారు. నెల్లూరు సిటీ రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జీలను మార్చారు. నెల్లూరు కార్పొరేషన్కు పరిశీలకుడిగా మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ను నియమించారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని సర్వేపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమిస్తూనే ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా నియమిస్తూ ప్రకాశం జిల్లాలోని కందుకూరు నియోజకవర్గం కూడా నెల్లూరు జిల్లాలోనే కొనసాగే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. ఈ మేరకు దాదాపుగా నెల్లూరు చిత్రపటం నుంచి రాజ్యసభ సభ్యుడు వేణుంబాక విజయసాయిరెడ్డిని తొలగించారు. ఆయన స్థానంలో ఆదాల ప్రభాకర్ రెడ్డిని నియమించారు.